హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను చూడండి, అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు వేసే బ్లౌజును ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా మనం బ్లౌజును ఈ విధంగా మడత పెట్టుకోవాలండి. షోల్డర్స్ రెండు ఒకే దగ్గరకు వచ్చేటట్లుగా ఈ విధంగా మడత పెట్టుకోవాలి. ఖర్చులు పైకి కనిపించేటట్లుగా ఈ విధంగా మడత పెట్టుకుని మనం మార్కింగ్ చేసుకుందామండి. ఆర్మ్ హోల్లో వాళ్ళకి ఎంత అయితే మార్కింగ్ వర్క్ ఉందో అక్కడ వరకు నేను మార్కింగ్ చేశాను. ఈ విధంగా షోల్డర్ దగ్గర వచ్చేసేసి ఒక హాఫ్ ఇంచి ఎగస్ట్రా పెట్టుకున్నట్లయితే మనకి కుట్లు కోసం సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ చేసేసుకుందాము. ఆది బ్లౌజ్ ప్రకారం ఏ విధంగా ఈ విధంగా మార్కింగ్ చేసుకుందామండి. ఖర్చులన్నీ బయటికి కనిపించే విధంగా మనం బ్లౌజ్ని అనేది మడత పెట్టి పెట్టుకోవాలండి. ఈ విధంగా మడత పెట్టి పెట్టుకున్నట్లయితే మనకి ఈజీగా మార్కింగ్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ చేసేసుకుందాము. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ ప్రకారం మనం ఈ విధంగా ఆమ్ హోల్లో రౌండ్ కోసమని ఈ విధంగా బాక్స్ ఆకారంలో గీసుకుని ఇప్పుడు రౌండ్ అనేది తీసుకుందామండి ఆమ్ హోల్ దగ్గర. చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ చేసేసుకుందాము. సేమ్ ఆది బ్లౌజ్తో ఈ విధంగా మనం బ్లౌజ్ అనేది చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు అండి. పెద్దవాళ్ళ బ్లౌజు స్టిచ్చింగ్ చేయటం కూడా చాలా తేలికగా ఉంటుంది. నార్మల్ కటింగ్ అండి. మనకి టైలరింగ్ నేర్ నేర్చుకునేటప్పుడు మనకి ఫస్ట్గా నేర్పించేది ఈ కటింగే. కాకపోతే అది మెథడ్స్ మడతలు వేయడం వేరుగా చూపిస్తారండి. మనకి డబల్ మీద మడత వేస్తారు. ఈసారి ఇంకొక వీడియోలో నేను అది కూడా చూపిస్తానండి, ఏ విధంగా మడత వేసేది, లైన్ ప్లెయిన్ బ్లౌజును స్ట్రైట్ కట్ బ్లౌజును ఏ విధంగా మడత వేసేది కూడా చూపిస్తాను. ఆ బ్లౌజు మడతలు వచ్చేసేసి ఎక్కువగా మనకి అన్నిటికీ ఉపయోగపడతాయండి. పంజాబ్ డ్రెస్సులకి కానీ, పెట్టికోట్స్ స్టిచ్చింగ్ చేయడానికి కానీ ఆ మడతలు బేసిక్ మడతలండి అవి. అంతకుముందు ఫస్ట్లో అయితే ఆ విధంగా కట్ చేసేవాళ్ళు, ఇప్పుడైతే ఈ విధంగా తీస్తున్నారు. ఈ కటింగ్ ప్లెయిన్ కటింగ్ వచ్చేసేసి ముందుగా బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా మనం కట్ చేసేసుకుందాము. ఫస్ట్లో స్ట్రైట్ కటింగ్ ఎప్పుడు కూడా అసలు ఇలా తీసేవాళ్ళు కాదండి. అంతకుముందు మనకి రెండు మడతల మీద నాలుగు ఫో నాలుగు వచ్చేయండి పొరలుగా. అలా ఉన్నదప్పుడు మనకి స్ట్రైట్ కటింగ్ చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఇది కూడా చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ కటింగ్ కూడా. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ తీసేసుకుందాము.
సేమ్ మనం బోట్ నెక్ అయితే ఏ విధంగా అయితే కట్ చేస్తున్నామో నార్మల్ కటింగ్ కూడా సేమ్ అదే విధంగా కట్ చేస్తాం. కాకపోతే షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి మారుతుంది అంతే. సేమ్ షోల్డర్ మెజర్మెంట్ బోట్ నెక్కి ఏమో ఫుల్ షోల్డర్ తీస్తాము. అదే మామూలుగా నార్మల్ కటింగు కొంచెం డీప్లు వేయనోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతేనేమో నార్మల్ నెక్లు పై పైకి పెట్టుకుంటాము, షోల్డర్ కటింగ్ పెట్టేసి తీస్తాము. చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆమ్ హోల్ రౌండ్ ఎంత ఉందో చూసుకుందాము. ఆమ్ హోల్కి కిందికి డౌన్కి తీయాలి కదా హ్యాండ్స్. హ్యాండ్స్ వచ్చేసి త్రీ పెడుతున్నానండి, చిన్న బ్లౌజే కదా ఇది. ముప్పై పైన అట్లా ఉన్నట్లయితే మనం మూడున్నర పెట్టుకోవాలి, ముప్పై లోపు ఉన్నట్లయితే మూడు పెట్టుకుంటే సరిపోతుందండి. ఆమ్ హోల్కి డౌను, హ్యాండ్కి ఈ విధంగా హ్యాండ్ డౌను. చూడండి, ఈ విధంగా మనం చూడండి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆమ్ హోల్ దగ్గర హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకుందామండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్లెయిన్ కటింగ్ ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే చాలా సింపుల్గా అనేది స్టిచ్చింగ్ చేసుకోవడానికి వాళ్ళకి ఈజీగా అర్థమవుతుందండి. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ కటింగ్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు కింద డౌన్ కూడా మనం మార్కింగ్ చేసే కింద లూజ్ కూడా మనం మార్కింగ్ చేసేసుకుందామండి. చూడండి, కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు కింద లూజ్ కూడా మార్కింగ్ చేసేసుకుందాము. ఆమ్ హోల్లో లోతు అనేది తీసేసుకుందామండి. దీనికి ఏమి మనం ఆమ్ హోల్లో ముక్కలు అనేవి వేయవసరం లేదు కదా, అందుకని ఇప్పుడే తీసేస్తున్నానండి ఆమ్ హోల్లో లోతు. ఆమ్ హోల్లో ముక్కలు వేయాల్సిన కంపల్సరీగా వేయాల్సి వస్తే కనుక మనం ఆమ్ హోల్ జాయింట్ చేసుకున్న తర్వాతనే మనం ఆమ్ హోల్ లోతు అనేది తీయాల్సి ఉంటుంది హ్యాండ్కి. ఇక్కడ ఈ విధంగా చిన్న టాకా లాంటిది పెట్టుకున్నట్లయితే ఆ టాకా షోల్డర్ మీదకి వచ్చేటట్లు చూస్తే మనకి బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుందండి.
ఇప్పుడు ఇది స్ట్రైట్ కటింగ్. క్రాస్ కటింగ్ అయితే మనం మూలకేస్తాం కదా, మూలకేస్తాము. అలా కాకుండా చూడండి, క్రాస్ కటింగ్ అనేది మనకి ఎలా తెలుస్తుందంటే దారాలు అనేవి ఇలా నిలువుగా వస్తాయండి. అలా దారాలు అనేవి మనకి నిలువుగా వచ్చినప్పుడు అది క్రాస్ కటింగ్ అనేది తెలుస్తుంది. ముందర వాళ్ళు బ్లౌజ్ ఇచ్చినప్పుడే మనం చెక్ చేసుకోవాలండి, ఇది క్రాస్ కటింగా ప్లెయిన్ కటింగా అన్నది ముందర మనం చెక్ చేసుకున్నట్లయితే ఈజీగా మనకి ఆ మధ్య దారాల పోగులు అనేవి చాలా ఈజీగా కనిపిస్తుందండి. క్రాస్గా ఉన్నది, స్ట్రైట్గా ఉన్నది. సేమ్ ఈ విధంగా మనం చిన్న కింద ఒక ఒకటిన్నర మడత పెట్టేసేసుకుని బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మనం స్ట్రైట్ కట్లో బ్లౌజ్ అనేది కట్ చేసేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి మనం ఏది ఏ బ్లౌజ్కి తీసినా సరే, క్రాస్ కటింగ్కి తీసినా ప్లెయిన్ కటింగ్ తీసినా సరే మనం ఫ్రంట్ పార్ట్లో ఉక్సులు పా ఉక్సుల భాగం వైపునే మనం నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నెక్ని మార్కింగ్ చేసేసుకుందాము. ఈ విధంగా నెక్ని మార్కింగ్ చేసేసుకుందామండి. ఇంట్లో వాషింగ్ మిషన్ వేసానండి. ఆ వాషింగ్ మిషన్ మీకు శబ్దం ఏమన్నా వినిపిస్తుందేమో, మాకు ఇంట్లోనే ఉంటుందండి వాషింగ్ మిషను. హాల్లో పెట్టుకుని బాత్రూంలోనికి అలా పైపింగ్ పైపిస్తామండి. చూడండి, ఆ శబ్దం వస్తున్నట్టుంది మీకు. ఈ విధంగా మనం మార్కింగ్ చేసేసుకుందాము. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్సులు కాదాలు ఉక్సుల దగ్గర నుండి ఈ షేప్ కూడా మనం కొంచెం గీసేసుకుందామండి. ఈ విధంగా మనం కట్ చేసేసుకున్నట్లయితే ఎడ్జిల వైపు పెట్టుకోవాలండి. ఎడ్జిల వైపు పెట్టుకున్నట్లయితే చాలా నీట్గా వస్తుంది. మనం క్రాస్ కటింగ్ కాదు కదా, ఇది మెయిన్ మెయిన్ కటింగ్. ఎడ్జిల వైపు ఈ విధంగా పెట్టుకున్నట్లయితే చూడండి, ఇప్పుడు ఆమ్ హోల్లో లోతు కూడా తీసేసాను. ఇప్పుడు ఇది కట్ చేసేసుకుందాం. క్రాస్ కటింగ్కైనా ఆమ్ హోల్లో లోతు తీయాలి, స్ట్రైట్ కటింగ్కైనా ఆమ్ హోల్లో లోతు కంపల్సరీగా తీయాలండి. ఏ బ్లౌజ్ కుట్టినా సరే మనం ఆమ్ హోల్లో లోతు అనేది కంపల్సరీగా తీయాలి. ఎందుకనంటే మనకి ఆమ్ హోల్ దగ్గర కొంచెం క్లాత్ ఇది అనేది తక్కువగా ఉంటుందండి. అందుకని చెప్పేసి ఇది కంపల్సరీగా లోతు తీయాల్సిందే.
చూడండి, ఈ విధంగా ఉంటుంది. క్రాస్ కటింగ్ అయితే నిలువుగా ఉంటుంది, స్ట్రైట్ కటింగ్ అయితే దారాలు మనకి స్ట్రైట్గా కనిపిస్తాయండి. ఇప్పుడు వెనకాల వేసే బెల్ట్ బ్లౌజ్కి ఏ బ్లౌజ్కి అయినా సరే మనం బ్యాక్ బెల్ట్ వేస్తాం కదా నడుముకి, ఆ బెల్ట్కి ఈ విధంగా స్ట్రైట్ పీసులను కట్ చేసేసుకుందాము. ఆ తర్వాత షేప్ బెల్ట్లు తీసుకుందాము. ఇది షేప్ బెల్ట్ బ్లౌజేనండి. కొన్నిటికైతే షేప్ బెల్ట్లు వేరే, అవి ఇంకా బాగా పెద్దవాళ్ళు వేసుకునే బ్లౌజులు. వాళ్ళ వాళ్ళైతే ఇక ఒక వన్ డాటే ఉంటుంది. చూడండి, ఈ విధంగా షేప్ బెల్ట్లు అనేవి తీసేసుకుందాము. ఈ షేప్ బెల్ట్లు వచ్చేసి నేను ఇక్కడ నాలుగు తీస్తున్నాను అండి. క్లాత్ ఎక్కువగానే ఉంది కాబట్టి నాలుగు షేప్ బెల్ట్లు తీస్తున్నాను. ఒకదానికి రెండు, ఒకదానికి రెండు. మళ్ళీ ఎగస్ట్రా మనం ఇంకో క్లా ఇంకొకటి అనేది మనం వేరే కొంచెం మందపాటి క్లాత్ అనేది యాడ్ చేయాలి. ఈ విధంగా షేప్ బెల్ట్లు కూడా తీసుకున్న తర్వాత ఉక్సులు కాజాల బెల్ట్లు కూడా తీసేసుకుందాము. చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోతుందండి ప్లెయిన్ కటింగ్ బ్లౌజు. చూడండి, కటింగ్ అయితే పూర్తయిపోయింది. ఇది కాజాల్ కాజాల్ బెల్ట్ అండి. కాజాల్ బెల్ట్ చూడండి, ఈ విధంగా నేను డబల్ మీద వేస్తానండి. కాజాల్ బెల్ట్ చిరిగిపోకుండా ఉంటుంది కదా. బ్లౌజ్ కటింగ్ అయితే పూర్తయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you thank you so much అండి. ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి మన ఛానల్.